మా ఈ విషయం తెలిసింది మా.
ఓయ్, ఏందయ్యా?
రేపు జూలై మూడో తారీఖు జగనన్న నెల్లూరుకు వస్తున్నాడు.
ఆ, ఆ,
కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపలేస్తున్నారు కదా, అక్రమ కేసులు పెట్టా.
అవును. ఆ,
సరే, ఆయనతో ములాఖత్ కోసం వస్తున్నాడు, మాట్లాడదామని పరామర్శిద్దామని, ధైర్యం చెప్పాలి కదా.
ఆ, అవును.
వచ్చేదానికి హెలికాప్టర్లో వస్తూ హెలీప్యాడ్ అంటే హెలికాప్టర్ దిగేదానికి పెద్ద హెచ్ అని వేస్తారే, అట్ట వేసి దాని మీద దిగుతారు కదా.
ఆ, ఆ, అవునులే. ఆ, అవును.
అట్టా ఒక దగ్గర సెలెక్ట్ చేస్తే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు పోయి మీరు ఈయడానికి లేదు అవకాశము, హెలికాప్టర్ ఇక్కడ దిగేదానికి లేదు అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద కేసులు పెడతామంటే మేము ఈలేమయ్యా, మమ్మల్ని బెదిరిస్తున్నారు కూటమి నేతలు అని చెప్పారంట.
ఆ, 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 ఆ,
సరే, ఇంకో దగ్గర సెలెక్ట్ చేస్తే అక్కడ కూడా బెదిరింపులే. అంటే ఎట్ట దిగతాడో చూస్తాం, హెలికాప్టర్ దిగనీము జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి పంతం పట్టున్నారంట నెల్లూరు కూటమి నేతలు.
ఆ, ఆ, అవునా?
పైనుంచి ఆర్డర్లంట.
అవునా?
ఇప్పుడు ఆయన కాన్వాయ్లో పోతానంటే మూడు కార్లే ఉండాలి, వంద మంది లోపలే ఉండాలి అని కండిషన్ పెట్టా ఎవరు, చంద్రబాబు నాయుడు.
ఆ, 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 ఆ.
ఇప్పుడు హెలికాప్టర్లో దిగుతానన్నా కానీ దిగనీకపోతే ఎట్ట చేయాలి మా జగనన్న?
కాదు సుబ్బు, కారులో వంద మంది అన్నారు చూడు, తొమ్మిది కార్లు వంద మంది.
అవును,
అది ఎందుకు అన్నారు తెలుసా? ఆ సత్తెనపల్లిలో చూసా నువ్వా?
నలభై వేల మంది వచ్చారు,
ఆ పొద్దుటూరులో చూసా?
ముప్పై వేల మంది.
ఇవన్నీ చూసిన తర్వాత హెలిప్యాడ్కి ఫ్లాట్ ఇమ్మంటే ఎట్టిస్తారయ్యా నీకు?
అంటే అంతమంది జనాలు వస్తున్నారని చెప్పి ఆపే ప్రయత్నం ఇది.
అవును.
ఇంక మరి ఏం చేయాలి జగనన్న?
ఏం చేయాలంటే ఇంకా నేరుగా విజయవాడ నుంచి పల్లె వెలుగు బస్సు ఎక్కాల అన్న.
ఏంది జగనన్న పల్లె వెలుగు బస్సు ఎక్కాలా?
ఆత్మకూరు బస్ స్టాండ్లో దిగాల.
నెల్లూరు ఆత్మూరు బస్ స్టాండ్ లో.
అక్కడి నుంచి ఆటో ఎక్కాల.
ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి ఆటోలో ఎక్కాలా?
జైలు దగ్గరికి దిగాల.
ఆటోలో జైలుకు పోవాలా? పోయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించాలా? మళ్ళీ తిరిగి
అక్కడి నుంచి ఆటోనో లేకపోతే పల్లె వెలుగా ఎక్కాలా.
మళ్ళీ విజయవాడకి ఆత్మూరు బస్ స్టాండ్కి ఆడకొచ్చి మళ్ళీ పల్లె ప్రైవేట్ బస్సులు కూడా ఎక్కకూడదు, సూపర్ లగ్జరీలు ఏమే
ఈ ఆత్మకూరు బస్ స్టాండ్కే ఎక్కితే అమ్మ ఇంకేమిలే, ఒబ్బే అంతే. పల్లె వెలుగే జగనన్నకి
అంటే ఇప్పుడు జగనన్న పల్లె వెలుగు బస్సులో ఎక్కి నడిచి ఆ గోదావరితో పోతే చంద్రబాబు నాయుడికి కళ్ళు బాగా ఇది పడతాయి, ఇంతమంది జనాలను వేసుకుని పోకూడదు అనమాట.
ఇంకే అంతే అంతే, పోకూడదు. పో
ఇటు చేస్తే ఆయన కడుపులో మండి ఏం చేస్తాడు మా జగనన్న?
ఏం చేస్తారంటే ఎప్పుడో చేయాలనుకున్నా పాదయాత్ర మొదలు పెట్టేస్తారు. అప్పుడు అప్పుడు వీళ్ళకి నాలుగు మాత్రలు ఉండాల రెడీగా.
రేపటి నుంచే నాలుగు మాత్రలా జగనన్న పాదయాత్ర మొదలు పెడితే కూటమి నేతలకు నాలుగు మాత్రలు ఎందుకుమా?
జనాలు చూసి
ఆ జనాలను చూసి అదెట్టా ఆపలేరుగా, నడిచిపోయేవాడిని ఎవరు ఆపుతారు చెప్పు?
ఆపుతారు.
ఆపలేరుగా.
బీబీ కోటి, షుగర్ కోటి, టెన్షన్ కోటి, అల్సర్కి
బీపీకి ఒకటి, షుగర్కి ఒకటి, టెన్షన్కి ఒకటి, నాలుగోది అల్సరా. అల్సర్ ఎందుకు వస్తుంది మా వాళ్ళకే?
కడుపు మంట చూసి జనాల్ని
ఓహో, జగనన్న కోసం వచ్చే జనాలను చూసి కడుపు మంట, దానికో టాబ్లెట్.
దాని అంతే
అయితే జాగ్రత్తగా రెడీగా పెట్టుకో ఉండాలి కూటమి వాళ్ళు నాలుగు టాబ్లెట్లు.
అంతే.
ఎందుకనంటే ఇటు రెచ్చగొడితే రేపు ఉదయమే మొదలు పెడతాడేమో పాదయాత్ర జగనన్న.
చెప్పలేము.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham studios channel subscribe చేయండి.